అంబేద్కర్ గన్నవరం గెలుస్తాం. AGG TV మీది. అందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
విశాఖ బ్యాంసఫ్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మాన్యవర్ కాన్షీరామ్ గారి జయంత్యుత్సవాల్లో స్టీల్ ప్లాంట్ ఉక్కు నగరంలో నేను ఇచ్చిన యొక్క స్పీచ్ సారాంశాన్ని పూర్తిగా వినండి.
మరి ఈనాటి మాన్యవర్ కాన్షీరామ్ గారి జయంతి ఉత్సవానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి బ్యాంసఫ్ సురేష్ గారికి, అలాగే మరి ఈనాటి అతిథులుగా ఇచ్చేసినటువంటి డాక్టర్ జయరాజ్ గారికి, డాక్టర్ కపాడే గారికి, డాక్టర్ పవిత్ర గారికి, అలాగే మరి ఎంతో దూరం నుంచి వచ్చినటువంటి బ్యాంసఫ్ నాయకులు సీతారత్నం గారికి, అలాగే మరి అనకాపల్లి కన్వీనర్ తట్టా కృష్ణ గారికి, అలాగే విశాఖ జిల్లా బ్యాంసఫ్ నాయకులు ఎల్వి రమణ గారికి, అటు మిగతా ఇక్కడ అందరూ కూడా నాయకులే ఉన్నారు. గత 10-15 ఏళ్ళుగా ఈ కాన్షీరామ్ గారి జయంతిని మనం అంటే ఎంప్లాయీస్ ఎడ్యుకేట్ చేసుకోవడానికి ఉపయోగిస్తూ ఉన్నాము. అందుగురించి నేను ఎక్కువగా మాట్లాడకుండా how Kanshiram has become the greatest man అనే విషయాన్ని చాలా బ్రీఫ్గా, క్లుప్తంగా నేను చెప్పేసి ముగించేస్తాను మిత్రులారా. యాక్చువల్లీ ఎందుకంటే ఈ గ్యాదరింగ్ it's very చాలా ఎలైట్ గ్యాదరింగ్. నాకు తెలుసు మీరందరూ కూడా ఒక ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి స్థానాలు ఉన్నటువంటి ఎలైట్ గ్యాదరింగ్. మీకు అందరికీ అన్ని పూర్తిగా చదవకపోయినా 9 అయితే పూర్తిగా చదివి ఇంకా ఈ సిద్ధాంతాలన్నీ తెలుసుకున్న జ్ఞానం నేను గత 11 నెలలుగా డాక్టర్ అంబేద్కర్ జిల్లా గన్నవరం నియోజకవర్గంలో పనిచేస్తున్న కాలంలో ఏది ఉపయోగపడలేదు. ఇది వాస్తవం. అక్కడ సామాన్య ప్రజలు వేసేటువంటి ప్రశ్నలకు సమాధానాలు ఈ 35 ఏళ్ళుగా నేను సంపాదించిన జ్ఞానం సరిపోలేదు వారికి సమాధానం చెప్పడానికి. ఆ అనుభవం నేను ఫీల్ అయిన తర్వాత దాదాపు, ఎందుకంటే 60,000 మందిని 1 to 1 కలిసాం. 60,000 మంది ఓటర్ని 1 to 1 పర్సన్గా 1 to 1 కలవడం జరిగింది. అందులో యూత్ అంటే 18 ఏళ్ళ నుంచి 70 ఏళ్ళ వరకు ఉన్నటువంటి ప్రజలందరూ ఉన్నారు. వాళ్ళతో నేను ఇంటరాక్ట్ అయిన తర్వాత అప్పుడు ఈ మహానుభావుడి యొక్క గొప్పతనం అంటే రోజు అనుకునేవాడిని, ఆయన బ్రతుకుంటుంటే మొయ్యలేకపోయినా సరే భుజాల మీద ఎక్కించుకుని ఆయన్ని మొయ్యాలని అనుకునేవాడిని. అంత ఆయన గొప్పతనం మరింత నాకు నేను ఫీల్ అయ్యాను ఈ ప్రజలకు జరుగుతున్నాడు. ఎందుకు అంత గొప్పవాడయ్యాడు అనేది నేను మీకు సైంటిఫిక్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. మీకు అందరికీ తెలుసు, Kanshiram is a scientist. అంటే ముందుగా మా సురేష్ ఇంట్రడక్షన్లో చెప్పాడు ఏంటంటే, కాన్షీరామ్ గారు లేదా ఈ దేశంలో మూడవ అతిపెద్ద పార్టీని ఉద్యోగస్తులు రన్ చేస్తున్నారు. అది వాస్తవం. ఎందుకంటే నేను ఉద్యోగస్తుడిగా పొలిటీషియన్ అయ్యాను. పొలిటీషియన్ అయిన తర్వాత పాలిటిక్స్ క్లోజ్గా చూసిన తర్వాత కూడా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఈ దేశంలో మూడవ అతిపెద్ద పార్టీని రన్ చేస్తున్న వారు ఉద్యోగస్తులు. అందుకే ఇప్పుడు మీరు ఎంత శక్తి అంటే మనం లేదా ఉద్యోగస్తులుగా ఎంత ఇంపార్టెంట్ రోల్ ఉందని చెప్పడం కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. We all know after Buddha the greatest man on this earth in the known history is Doctor B.R. Ambedkar. Sir చెప్పినట్టుగా కార్ల్ మార్క్స్, లెనిన్ కొంత పీరియడ్కి ప్రపంచానికి అందరికీ తెలిసిన వాళ్ళైనప్పటికీ కూడా 1930 నుంచి ఈ రోజు వరకు ఇంకా పెరుగుతూ పెరుగుతూ ప్రపంచ దేశాలన్నీ కూడా the greatest మ్యాన్గా ఐడెంటిఫై చేస్తున్న వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మనందరికీ తెలుసు ఆ విషయం. ప్రపంచంలో, not in India. Everybody is looking towards the philosophy of Doctor B.R. Ambedkar. ఆ తరువాత అంత గొప్పవాడు కాదు, కానీ మనం నిజంగా కాన్షీరామ్ చెప్పింది, కాన్షీరామ్ చేసింది లోతుగా కనుక పరిశీలన చేస్తే he is as big as Doctor Ambedkar in India. ఎలా అంటే ఆయన సైంటిస్ట్ కాబట్టి, అంటే just like that Bahujan Samaj Party power రాలా, జస్ట్ లైక్ that BAMCEF నిర్మాణం కాలా. It's a science. మనకందరికీ తెలుసు Babasaheb Ambedkar the greatest scientist on this earth, social scientist on this earth మనకు తెలుసు. ఆ తర్వాత ఈయన ప్రొఫెషన్ వైజ్ కూడా సైంటిస్ట్ కాబట్టి ఆ సైన్స్ని మనకి సమాజంలో తీసుకొచ్చాడు కాన్షీరామ్ గారు. ఆయన మొట్టమొదటగా థియరీ అంటే థియరిటైజ్ చేశాడు సమాజాన్ని. మార్పు ఎలా వస్తుంది, సి చేంజ్, చేంజ్ ఎలా వస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి పెద్దలు మీరందరూ తెలుసు. అయినప్పటికీ కూడా ఈ just very simple point I'm going to explain in next 10 minutes. Okay, C change అనేది ఎలా వస్తుంది అని చెప్పాడంటే కాన్షీరామ్ ఫార్ములా ఇచ్చాడు. ఏంటిది? N into D into S, N into D into S is equal to C. N అంటే నీడ్, అవసరం. ఎన్ అంటే, డి అంటే డిజైర్, కోరిక. ఎన్ అంటే నీడ్, డి అంటే డిజైర్, కోరిక, ఎస్ అంటే స్ట్రెంగ్త్, శక్తి. ఈ మూడింటి యొక్క మల్టిప్లికేషన్, ఎడిషన్ కాదు, ఈ మూడింటి యొక్క మల్టిప్లికేషన్ సామాజిక మార్పు తీసుకొస్తుంది, change. That is called change. ఈ ఫార్ములా బేస్డ్ గానే కాన్షీరామ్ గారు తన యొక్క మొత్తం అంటే అంబేద్కర్ సిద్ధాంతాన్ని బేస్గా చేసుకుని తన సామాజిక సిద్ధాంతాన్ని మనకి ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేసి చూపిస్తారు.
దీన్ని మనం ఫూలే అంబేద్కర్ సిద్ధాంతం ఎందుకంటాం? ఎందుకంటే అందరూ అంటారు ఫూలే అంబేద్కర్ సిద్ధాంతం, ఫూలే అంబేద్కర్. How Phule is linked to Ambedkar, how this has become the common theory. Phule Ambedkar సిద్ధాంతం రెండు పీరియడ్లో ఉన్నారు, ఒకరికొకరు కలుసుకోలేదు, అయినప్పటికీ ఇది కామన్ థియరీ ఎట్లయింది అనే దాన్ని నేను చెప్పేదంతా నా సొంతమే అనేది కాన్షీరామ్ గారు చెప్పిందే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే, కాన్షీరామ్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఈ రెండింటికి లింక్ ఏంటని. 1830 నుంచి 1890 వరకు ఫూలే పీరియడ్. ఆ ఫూలే పీరియడ్లో ఈ ఫార్ములా ఏదైతే ఉందో N into D into S is C అనేది ఫూలే మొట్టమొదటిసారిగా ఇంప్లిమెంట్ చేస్తారు. ఎలాగా? అప్పుడేముంది? ఎన్ ఉంది, నీడ్ అనేది ఉంది, ఫూలే ఐడెంటిఫై చేశాడు. సామాజిక మార్పు కావాలనే నీడ్ని ఫూలే ఐడెంటిఫై చేశాడు. బట్ డి లేదు, డిజైర్ అనేది లేదు. ఎందుకంటే కావాల్సిన వాళ్ళు, ఈ మార్పు కావాల్సిన వాళ్ళందరూ కూడా అన్టచబుల్స్గా ఉన్నారు, అన్ఎడ్యుకేటెడ్గా ఉన్నారు. వాళ్ళకి మార్పు అవసరం ఉందనే విషయం కూడా గమనించలేని స్థితిలో ఉన్నారు. నీడ్ ఉంది, డి లేదు. ఎస్ శక్తి, శక్తి ఉందా అంటే కాన్షీరామ్ ఏం చెప్తారంటే, అప్పుడు ఈ సామాజిక మార్పుని కోరుకున్న వాళ్ళందరూ కూడా బీసీ వర్గానికి చెందినవాళ్ళు, they are not untouchables. అంటే 1890 వరకు ఫూలే, 90 తర్వాత 20 వరకు, అంటే 1920 వరకు సాహు మహారాజ్. సాహు మహారాజ్ కూడా ఈ మార్పులో చాలా ముఖ్యమైన భాగస్వామి. మనకు తెలుసు సాహు మహారాజ్ కాబట్టి, ఎందుకంటే I'm not going to details, ఈ పెద్ద మహానుభావుల యొక్క జీవితాల గురించి వెళ్ళట్లేదు. అప్పుడు ఈ శక్తి అనేది ఏదైతే ఉందో, వీళ్ళు బీసీ కులానికి చెందిన వాళ్ళు కాబట్టి, వాళ్ళు అన్టచబుల్స్ కాదు కాబట్టి వాళ్ళ శక్తిని యాడ్ చేసి, డిజైర్ పీపుల్ లేకపోయినా సరే వీళ్ళు ఈ ఫార్ములాని ఈ మూడింటిని మల్టిప్లై చేసి ఒక లిమిటెడ్ చేంజ్ మాత్రమే తీసుకురాగలిగారు. సి చాలా లిమిటెడ్ గానే వచ్చింది. ఎందుకని? డిజైర్ ఎవరికైతే కావాలో ఈ మార్పు వాళ్ళ కోరిక లేదు. అందుగురించి ఈ మూడు మల్టిప్లై చేసి సిని ఒక లిమిటెడ్ చేంజ్ తీసుకురాగలిగారు ఫూలే అండ్ సాహు మహారాజ్. దీన్ని స్టడీ చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏం చేశాడు? ఫస్ట్గా ఎవరికైతే ఈ మార్పు కావాలో వాళ్ళలో డిజైర్ని కలిగించడానికి మొట్టమొదటిగా అన్టచబిలిటీని అబాలిషన్ చేయించాడు. ఫస్ట్ డిమాండ్ అది. ఎందుకంటే వాళ్ళకు మార్పు కావాలనే విషయమే తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్. కాబట్టి ఏం చేశాడంటే మార్పు కావాల్సిన సమాజానికి ఆ కోరికను కలిగించాడు. ఎస్, మాకు మార్పు కావాలి అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్, ఎందుకంటే ఆయన జీవిత చరిత్ర గురించి మీకు అందరికీ తెలుసు కాబట్టి నేను అందులో వెళ్ళలేదు, ఎలా సాధించాడు అవన్నీ మీకు తెలుసు. ఆయన డిజైన్ కలిగించాడు, డీని కలిగించాడు. భారతదేశంలో ముఖ్యంగా దళితులకి మాకు మార్పు కావాలి, మేము అన్టచబుల్స్ కాదు, వీళ్ళతో రోడ్ల మీద తిరగలగాలి, మాకు ముడ్డు కాకు నోటుకు ముంత వద్దు, మేము బట్టలు వేసుకోవాలి, సమానంగా ఉండాలి, we need change అనే ఒక కోరికని వాళ్ళు రగిల్చాడు, కలిగించాడు. ఇక నీడ్ అనేది నోన్. బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఫూలే వాళ్ళ దగ్గర నుంచి చదువుకొని నీడ్ ఉంది వీళ్ళకి అనేది ఐడెంటిఫై చేశాడు. ఇక కావాల్సింది ఏంటి? డిజైర్ కలిగించాడు, డి నీడ్ ఉంది, ఎన్ మూడోది ఏంటి కావాలి? స్ట్రెంగ్త్ కావాలి, శక్తి కావాలి. కానీ బాబాసాహెబ్ దగ్గర ఆ శక్తి లేక వెరీ లిమిటెడ్ శక్తి ఉంది, ఇంటలెక్చువల్ శక్తి ఉంది. ఒక్కడే మీకు తెలుసు ఆయన జీవిత చరిత్ర. చాలా తక్కువ మంది అనుయాయులు ఉన్నారు. ప్రజలు కూడా శక్తివంతులు కాదు. అలాగే తుపాకులు కత్తులు పట్టుకోవడం కాదు, కర్ర పట్టుకోవడం కూడా రాదు. రండిరా 10, 100, 1000 మంది వెళ్తామంటే భయపడిపోయేవారు. అసలు రోడ్ల మీదే తిరగడం రాని వాళ్ళు ఇంకా 100 మంది వెళ్తామంటే ఎక్కడ వస్తారు? So he doesn't have S. Need ఉంది, డిజైర్ ఉంది, కానీ శక్తి లేకపోవడం వల్ల Babasaheb Ambedkar also brought a limited change in the society. నేను అంటున్నది ఆయన పీరియడ్, అంటే ఇప్పుడు మనకు వచ్చిన చేంజ్ అంతా కూడా ఆయన వల్లే వచ్చింది. మరి ఎలా వచ్చిందో మనం నెక్స్ట్ మాట్లాడుకుందాం. బట్ ఆయన ఉన్న పీరియడ్లో ఈ N and D and S లిమిటెడ్గా ఉండడం వల్ల ఆయన సిని లిమిటెడ్గా తీసుకురాగలిగాడు మన సమాజంలో బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ తరువాత మన కపాడే గారు ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా రిపబ్లికన్ పార్టీ వచ్చింది. రిపబ్లికన్ పార్టీ వచ్చి జస్ట్ ఒక పొలిటికల్ పార్టీగానే ప్రయాణం చేయడానికి ప్రయత్నం చేసింది తప్ప ఒక సామాజిక మార్పు తెచ్చే ఒక ఉద్యమంగా అది ఏర్పడలేదు, బలపడలేదు. ఆ తరువాత కాన్షీరామ్ గారు వచ్చి చాలా కరెక్ట్, ఎందుకు ఆయన సక్సెస్ అయ్యాడు అని చెప్పడానికి ఇదే ఉదాహరణ. ఎక్కడ ఈ మార్పు ఎందుకు రావట్లేదు సమాజంలో, ఏంటి what is lacking అని ఆయన ఎన్డిఎస్లో ఈ సమాజంలో శక్తి లేదు. మనందరికీ తెలుసు కదా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆగ్రాలో కన్నీటి పెట్టుకోవడం, ఎంప్లాయీస్ అందరినీ చూసి ఎంప్లాయీస్ అడ్రస్ చేసి డైరెక్ట్గా, ఈవెన్ ఆయన రికార్డెడ్ వాయిస్ ఉంది, మీరంతా కూడా నా జీవితాన్ని త్యాగం చేసి సంపాదించిన హక్కులతో చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకొని మీ సమాజానికి ఉపయోగపడతారని నేను అనుకుంటే మీరంతా కూడా పొట్టలు పెంచుకుని ఉన్నత కులాల నాయకుల దగ్గర బానిసలుగా బ్రతుకుతున్నారని చెప్పి కన్నీళ్లు పెట్టుకున్న సంఘటన మనందరికీ తెలుసు. It's recorded history కదా. ఆయన ఏమనుకున్నాడు? ఈ ఉద్యోగస్తులందరూ కూడా ఈ శక్తి అనుకున్నాడు అంబేద్కర్.
నేను ఉన్నప్పుడు వీళ్ళు లేకపోయినా కూడా వీళ్ళని ఒక శక్తిగా తయారు చేస్తే నాకు సి వస్తుంది, మార్పు వస్తుంది అని అనుకున్నాడు అంబేద్కర్. కానీ ఆయన బ్రతికుండగానే he found that ఈ వీళ్ళందరూ కూడా శక్తి కాదు, నాకు ద్రోహులు, నాకు ద్రోహం చేశారు, నా త్యాగాలతో బెనిఫిట్ పొందారు, ఉద్యోగాలు పొందారు, చదువుకున్నారు. మీకు అందరికీ తెలుసు కదా, ఆయన 20 మందిని ఎంతమందిలో ఫారిన్ పంపిస్తే, అంటే ఫారిన్లో చదువుకుంటే అవేర్నెస్ వస్తుంది, చాలా ఎడ్యుకేషన్ వస్తుంది, వీళ్ళందరూ సమాజంలో ఉపయోగపడతారని చెప్పేసి ఆయనకు వచ్చిన స్కాలర్షిప్తో దేంతో 20 మందిని ఫారిన్ పంపిస్తే ఒక్కరు కూడా వెనక్కి తిరిగి రాలేదు, అందరూ అక్కడే సెటిల్ అయిపోయారు. అంటే ఆయన లైఫ్లో ఆయన బ్రతికుండగానే ఐడెంటిఫై చేశాడు, వీళ్ళెవ్వరూ కూడా నాకు ఎస్ కాదు అని చెప్పేసి డిసప్పాయింట్ అయ్యి కన్నీళ్ళు పెట్టుకున్నాడు చనిపోయారు. మిత్రులారా, Manyavar Kanshiram exactly identified the same point. ఈ శక్తి అనే దాన్ని పెంచకుండా ఈ సమాజంలో ఎన్ని వేల సంవత్సరాలైనా సరే మార్పు రాదు. ఎవరి శక్తి? ఎస్, నీడ్ ఐడెంటిఫై చేశారు ఫూలే బాబాసాహెబ్, నీడ్ ఐడెంటిఫై చేశారు, బాబాసాహెబ్ డిజైన్ని కలిగించారు, అన్టచబుల్స్ అందరినీ సమాజంలోకి తీసుకొచ్చారు, ఇంటలెక్చువల్స్ తయారు చేశారు. ఒక మార్పు కావాలనే డిజైర్ ఉంది సమాజంలో, ఎస్సీ బీసీ సమాజంలో మార్పు కావాలి, మేమందరం ఈక్వల్ అవ్వాలా, కులరహిత సమాజం అవ్వాలా అనే ఒక మార్పుని కలిగించారు. కానీ శక్తి is lacking, అది రానంత వరకు మనకు మార్పు వచ్చే అవకాశం లేదని చెప్పేసి కాన్షీరామ్ ఐడెంటిఫై చేశారు. మరి ఏంటి శక్తి, ఎవరి శక్తి, ఎలా, ఎవరిని చూసైతే కన్నీళ్ళు పెట్టుకున్నాడో, ఎవరైతే బాబాసాహెబ్ శక్తి అనుకున్నాడు. ఎందుకంటే మిత్రులారా, మరోసారి మరి ప్రతిసారి చెప్తుంటాను, again and again I'm telling, ఇప్పటి వరకు బాబాసాహెబ్ చెప్పినటువంటిది ఏది కూడా గత 70-80 ఏళ్లలో తప్పవల. ఆయన 60-70 ఏళ్ల క్రితం ఇప్పుడు జరుగుతున్న ఆత్మహత్యలు, వ్యవసాయ ఆత్మహత్యల గురించి 70 ఏళ్ల క్రితం చెప్పాడు. ఇప్పుడు డివాల్యుయేషన్ ఆఫ్ రూపీ గురించి 70 ఏళ్ల క్రితం చెప్పాడు. మీరు you take anything what he wrote or what he told, everything is getting proven now because he's a scientist. Babasaheb Ambedkar is a scientist. అలాగే ఈ ఉద్యోగస్తులు లేదా ఈ చదువుకున్న వాళ్ళు లేదా ఇంటలెక్చువల్స్ ఈ శక్తి అవుతారు ఈ సమాజ మార్పుకి అని బాబాసాహెబ్ నమ్మాడు, చెప్పాడు, అందుకోసమే ప్రయత్నం చేశాడు. Why he agreed for reservations? ఆయన తెలుసు రిజర్వేషన్స్ అన్ని ఇస్తే 100కి 2 మందికి మాత్రమే బెనిఫిట్ వస్తుంది. ఇప్పటికీ అంతే కదా, 100కి 1.2 ఇప్పుడైతే, అట్లీస్ట్ అప్పుడు 100కి 2. 100 మంది మనం ఉంటే, దళితులు ఉంటే లేదా బీసీలు ఉంటే అందులో 1.2 మంది మాత్రమే ఉద్యోగస్తులు. కానీ వీళ్ళు కనుక శక్తి అయితే ఆ మార్పు తీసుకురాగలుగుతారని చెప్పేసి బాబాసాహెబ్ నమ్మాడు. అది నమ్మాడు కాబట్టే కాన్షీరామ్ బాబాసాహెబ్ తప్పే అవకాశం లేదు, ఈ సమాజంలో మార్పు రావాలి అంటే ఈ ఎస్ ఎన్ డి ఉంది, ఎస్ని మనం తయారు చేయాలా. అది తయారు చేయాలంటే బాబాసాహెబ్ ఉద్యోగస్తులని నమ్మాడు, ఇంటలెక్చువల్స్ అని నమ్మాడు, చదువుకున్న వాళ్ళని నమ్మాడు. కాబట్టి ఆ శక్తి అక్కడే ఉంది అని చెప్పి కాన్షీరామ్ నమ్మాడు.
తన ఉద్యమాన్ని ప్రజల్లోకి వెళ్ళలేదు, ముందు కార్మికుల దగ్గరికి వెళ్ళా, అంటరాని వాళ్ళ దగ్గరికి వెళ్ళా, ఉద్యోగస్తుల దగ్గరికి వెళ్ళాడు. తన ప్రయాణాన్ని ఉద్యోగస్తుల దగ్గర నుంచి ప్రారంభించాడు. 71 నుంచి 78 వరకు మహారాష్ట్రలో 4 లక్షల మంది ఉద్యోగస్తులు తయారు చేశారు. మీకు అందరికీ తెలుసు, చాలాసార్లు నేను కూడా చెప్పాను. ఒక్కొక్కరి దగ్గర నుంచి 2 రూపాయలు కలెక్ట్ చేస్తాడు ఆయన. నెలకి 8 లక్షల రూపాయలు manually, no PhonePe. Every month he collects 8 lakh rupees from 4 lakh employees every month. అప్పట్లో మరి 8 లక్షలు అంటే చాలా ఎక్కువ అమౌంట్. దాంతో వండర్స్ చేశాడు. నేను ఆ డీటెయిల్స్లో కూడా వెళ్ళను, ఎందుకంటే సమయం కూడా లేదు మనకి. యాజ్ యూజువల్ షిఫ్ట్కి వెళ్ళాల్సి ఉంటుంది, గోరఖ్పూర్ వెళ్ళాలి కాబట్టి ఆ డీటెయిల్స్లో కూడా నేను వెళ్ళట్లేదు. అంటే how has become greatest man అని చెప్పడం కోసం నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ ఉద్యోగస్తుల్లోకి వెళ్ళి అడిగాడు ఒకటే విషయం, మీరు మార్పు కోరుకుంటున్నారా? ఎందుకంటే తెలుసు కదా, మనం ఈ రోజు వరకు కూడా మనం అనుభవిస్తున్నటువంటి ఆ వివక్ష తెలుసు కదా మన ఎంప్లాయీస్. నా ఎగ్జాంపుల్ మీకు తెలుసు, త్రిపాఠి గారి ఎగ్జాంపుల్ తెలుసు, జయరాజ్ గారి ఎగ్జాంపుల్ తెలుసు, అందరి ఎగ్జాంపుల్స్ మనకు తెలుసు. మనం కుల వివక్ష కారణంగా ఎలా తొక్కివేయబడ్డామనే విషయం. కాబట్టి ఆయన ప్రతి ఉద్యోగి దగ్గరికి వెళ్ళి ఇదే చెప్పాడు, you want a change or not? మార్పు కావాలా వద్దా? మార్పు కావాలి అంటే మార్పు కావాలి, కరెక్టే. బాబాసాహెబ్ చెప్పిందని నువ్వు నమ్ముతున్నావా లేదా? నమ్ముతున్నాను. మరి నమ్ముతున్నప్పుడు ఆ మార్పు కావాలంటే నువ్వు తెస్తావని చెప్పాడు బాబాసాహెబ్. నీ కాంట్రిబ్యూషన్ ఏంటి? నువ్వు నిజంగా ఆ మార్పులో భాగం అవుతావా అవ్వవా? ఎందుకంటే సురేష్ స్టార్టింగ్లో చెప్పినట్టుగా without employees there would not have been any Bahujan Samaj Party, there would not have been any ruling. ఎందుకంటే బాబాసాహెబ్ నమ్మినటువంటి ఆ 1.5 or 2% people ఉన్న శక్తి ఏదైతే ఉందో అదే ట్రిగ్గర్ చేస్తుంది మార్పుని. నీడుంది 1000 మంది 100 మందిలోను, డిజైర్ ఉంది 100 మందిలోను, కానీ దాన్ని ట్రిగ్గర్ చేసి దాన్ని డ్రైవ్ చేసేటువంటి శక్తి మాత్రం ఈ 2%లో ఉంది. కాబట్టి they have to participate in this change movement అని చెప్పి కాన్షీరామ్ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి 4 లక్షల మందిని ఎడ్యుకేట్ చేసి, జస్ట్ లైక్ that గుంపులాగా వచ్చాడు కదా ఎంప్లాయీస్, జస్ట్ లైక్ that గుంపులాగా వచ్చారు కదా, అన్లెస్ they are convinced. ఒక్కసారి ఇమాజిన్, ఎందుకు నేను ఆయన భుజాల మీద ఎత్తుకుని పొలిటికల్ మార్పు తెచ్చాడని కాదు, గ్రామాల్లో పనిచేసడం కాదు, అసలు 4 లక్షల మంది ఎంప్లాయీస్ని మార్చడం అంటే is it a possible thing for human being? అది ఎట్లా పనిచేస్తుంటాడు, ఎంత త్యాగం చేస్తుంటాడు ఒక్కసారి ఇమాజిన్. వాళ్ళ సహాయంతో then yes నాకు శక్తి దొరికింది ఇప్పుడు. Now I implement the formula N into D into S, I will bring in the change. వెళ్ళాడు ల్యాబొరేటరీ. ఆ తర్వాత హిస్టరీ మనకు తెలుసు ఏం జరిగింది.
మిత్రులారా, ఇప్పుడున్నటువంటి మనం ఎలైట్ అంతా కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, కాన్షీరామ్ నిర్మించినటువంటి ఆ శక్తి ఏదైతే ఉందో, ఈ మనువాద ప్రభుత్వం పవర్లోకి వచ్చిన తర్వాత గత 15 ఏళ్లగా బలహీనమైపోయింది. Because of various reasons. One of the reasons ఏంటంటే, మన శక్తి మీద మనకే అపనమ్మకాన్ని కలిగిస్తున్నారు. అది సోషల్ మీడియా అనివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా అనివ్వండి, ప్రింట్ మీడియా అనివ్వండి, ఏదైనా కానివ్వండి, ఒక సిస్టమేటిక్గా. ఎందుకంటే ఇంకా అగైన్ టైం ప్రాబ్లం వల్ల సమ్ ఆఫ్ the things మీకు తెలుసు, కానీ ఇంకా డీటెయిల్స్ వెళ్ళదలుచుకోలేదు. They have a big, very big network. మీకు తెలుసు కదా, న్యూయార్క్లో ఆర్ఎస్ఎస్ యొక్క స్ట్రాటజీ వింగ్ ఉంది. ఆ స్ట్రాటజీ వింగ్లో అందరూ మెంబర్స్ ఎవరంటే ex RAW chief, ex CBI chief, ex military chief, వాళ్ళు దాని మెంబర్లు. వాళ్ళు స్ట్రాటజీ ఇస్తారు. ఆ స్ట్రాటజీ ఇచ్చి వాళ్ళు ఇచ్చిన పాయింట్ ఏంటంటే, వీళ్ళ ఎస్ని కిల్ చేయండి, వీళ్ళ ఎస్ని కట్ చేయండి, వీళ్ళ ఎస్ని విడదీయండి, ఎన్నో డి ఉండనివ్వండి, పర్లేదు, నో ప్రాబ్లం, వాళ్ళ ఎస్ని మీరు కట్ చేశారంటే we will be successful అన్నారు. Exactly they were successful for some time and they have been continue. ఎలా చేస్తే ఏం చేశారు వాళ్ళు? మొదటగా మన శక్తి మీద మనకే అపనమ్మకాన్ని, దళితులు కలవడం, బీసీలు కలవడం, ఏదో కాన్షీరాం కలగన్నాడు, మీరు కలవలేరు అని చెప్పి ప్రచారం మొదలెట్టారు. మన మీద మనం నమ్మకం. ఏంటి దళితులందరూ కలిసి ఉంటారా? నో నో నో, విడగొట్టండి అన్న, విడగొడుతున్నారు. ఏం చేశారు? మన శక్తిని బలహీనపరుస్తున్నా ట్రై చేస్తున్నారు. సో మిత్రులారా, ప్లీజ్ రీకమిట్ your self. నిజంగా మనం సమాజ మార్పును కోరుకుంటున్నామంటే కోరుకోవాలా, లేకపోతే మనలా చచ్చిపోతాం, మన పిల్లలా చచ్చిపోతారు, మన మనవలు బానిసలు అయిపోతారు. మళ్ళీ సమాజ మార్పును మనం కోరుకోవాలా, దానికి ఫౌండేషన్ వెయ్యాలా. ఆ ఫౌండేషన్ వేసినప్పుడు అట్లీస్ట్ ఆ ఫౌండేషన్ మీద మన పిల్లలు మన మనవలైన ఆ మార్పుని సాధించుకోగలుగుతారు. అలా సాధించుకోవాలంటే ఆ శక్తివంతమైనటువంటి సమాజాన్ని వాళ్ళకి అందించాలి. ఆ శక్తివంతమైన సమాజం బలహీనపడుతుంది కాబట్టి కాన్షీరామ్ను మళ్ళీ గుర్తుకు తెచ్చుకొని ఎందుకు మనల్ని శక్తివంతులుగా చేశాడు, ఎలా చేశాడు, ఎందుకు మనం శక్తి సమాజం మార్పుకి అని చెప్పేసి మళ్ళీ మనం రీకమిట్ చేసుకుని ఐడెంటిఫై చేసుకుని we have to give sacrifice, not the life like Ambedkar or Kanshiram. 1 hour a day, 10 rupees and a little bit of knowledge. ఎప్పుడు అదే కోరుకున్నాను. ఇక నేను ముగించేస్తాను. ఆఖరిగా ఒక పాయింట్ చెప్పి మిత్రులారా, ఎంప్లాయీగా ఉన్నప్పుడు మనం రాజకీయాల గురించి మాట్లాడకూడదు అనేది మనకు ఒక రిస్ట్రిక్షన్ ఉంటుంది. రాజకీయాల గురించి మాట్లాడక్కర్లేదు, కానీ రాజకీయాలు అయితే చేయొచ్చు కదా. Let us do politics. ఎందుకంటే మనం తప్ప అందరూ చేస్తున్నారు రాజకీయాలు. కాబట్టి ఈ మార్పు తీసుకురావాలంటే, ఈ సమాజాన్ని మార్చాలంటే తప్పనిసరిగా ఎంప్లాయీస్గా తెర వెనక నుంచి మనం రాజకీయాలు చేయాలి, రాజకీయాల్లో భాగం పంచుకోవాలి, రాజకీయాల్ని గైడ్ చేయాలా, డైరెక్ట్ చేయాలి. సామాన్య ప్రజల్లో ఒక రకమైన పాలిటిక్స్ ఉంటాయి. విలేజ్ లెవెల్కి వెళ్ళేటప్పుడు కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. కానీ అది ఒక సమాజాన్ని మార్చే శక్తి ఉండదు. దానికి సమాజాన్ని మార్చే శక్తి ఉండదు. సమాజాన్ని మార్చే శక్తి ఉన్నటువంటి సామర్థ్యం ఇంటలెక్చువల్ క్లాస్ దగ్గరే ఉంటుంది తప్పనిసరిగా. ఎందుకంటే నేను రెండూ చూశాను కాబట్టి చెప్తున్నాను. సామాన్య ప్రజలు, సామాన్య ఓటర్ను చూశాను, ఇంటలెక్చువల్ క్లాస్ను కూడా చూశాను. సామాన్య ప్రజల దగ్గర ఉన్న ఓటు విలువ చెప్పేది కూడా ఇంటలెక్చువల్ క్లాసే. వాడికి తెలియదు దాని విలువ ఏంటో. ఎన్ని లక్షల కోట్లు, సంవత్సరానికి 37 లక్షల కోట్లు అనే విలువ తెలియదు వాడికి, తెలియదు ఆ ఓటు విలువ వాడికి. అది చెప్పాల్సిన బాధ్యత కూడా మన దగ్గర ఉంది. ఎందుకంటే we are the strength of the society. So ఈ ఫార్ములా గుర్తుపెట్టుకోండి. We have desire, we have need. శక్తి కూడా ఉండింది, కాన్షీరామ్ ప్రూవ్ చేశాడు. అది బలహీనపడుతుంది. మళ్ళీ దాన్ని బలోపేతం చెయ్యాలి అంటే there is no other platform like Suresh said earlier. ఏంటంటే ఇంతకాలంగా సస్టైన్ అయినటువంటి ఒక ఆర్గనైజేషన్ లేదు బ్యామ్సాఫ్ తప్ప.
అంతేకాదు, రాబోయే కాలంలో కూడా బ్యామ్సఫ్ లాంటి ఆర్గనైజేషన్ వచ్చే అవకాశాలు కూడా లేవు. అలాగే బహుజన్ సమాజ్ పార్టీ అనేది ఈ రోజున ఈ దేశంలో ఉన్నటువంటి బహుజనులందరికీ కూడా ఒక ప్రొటెక్షన్, ఒక సెక్యూరిటీ. అంటే నేనైతే చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నాను, గ్రామ స్థాయి నుంచి ఇంటలెక్చువల్ స్థాయి వరకు చూసిన తర్వాత ఇక రాబోయే ఒక 50 ఏళ్ల కాలంలో, అంటే ఒక కాన్షీరామ్ లాంటి వాడు మరొకరు వచ్చేంత వరకు కూడా బహుజన్ సమాజ్ పార్టీ తప్ప ఇంకా ఏ పార్టీ కూడా వచ్చేటువంటి అవకాశం లేదు. మనకి ఓట్లు ఎన్ని వచ్చాయి, సీట్లు ఎన్ని వచ్చాయి కంటే కూడా దీని క్రెడిబిలిటీ ఎంత, దీని స్ట్రెంగ్త్ ఎంత అనేది మనం ఆలోచన చేస్తే దేశవ్యాప్తంగా ఈ రోజుకి కూడా మనువాదులు భయపడేటువంటి ఒక రాజకీయ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. కాన్షీరామ్ గారు ఊరికనే అనలేదు యూపీ తర్వాత ఏపీలో రిజల్ట్స్ వస్తాయని. మరి అంత మేధావులు చెప్పినప్పుడు నిజంగా అది కరెక్టే అవుతుంది. దాన్ని మనం ప్రూవ్ చేయాల్సిన బాధ్యత మన భుజస్కంధాల మీద ఉంది. కాబట్టి మిత్రులారా, మన పిల్లల రక్షణ కోసం, మన మనవలకి ఒక సమసమాజాన్ని అందించే మార్పు కోసం ఆ శక్తిని మనం అందించాలా.
మరి మీరందరూ నాయకులు, మీకున్నటువంటి క్యాడర్ని అందరినీ కూడా ఎడ్యుకేట్ చేసి బ్యామ్సఫ్ని, బహుజన్ సమాజ్ పార్టీని బలోపేతం చేస్తారని చెప్పేసి మీకు అందరికీ విన్నవించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకి జై భీములు తెలుపుతున్నాను. జై భీమ్. విశాఖపట్నం బ్యామ్సఫ్ వారు ఏర్పాటు చేసినటువంటి మాన్యవర్ కాన్షీరామ్ గారి జయంతి ఉత్సవాల్లో డాక్టర్ కపాడే, డాక్టర్ జయరాజుతో పాటు చాలామంది మేధావులు, ఇతర ప్రముఖులు కూడా భాగం పంచుకోవడం జరిగింది. బిఎంసెఫ్ నాయకులు ఎల్వి రమణ స్వాగతం పలకగా సురేష్ అధ్యక్షత వహించారు. ఇంకా ఇతర జిల్లాల నుంచి కూడా బ్యామ్సఫ్ కన్వీనర్లు వచ్చి ఇందులో భాగం పంచుకోవడం జరిగింది.
జై భీమ్.
జై భీమ్.
అంబేద్కర్ గన్నవరం గెలుస్తాం. AGG TV మీది. అందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.